హాయ్ అండి, నా పేరు తులసి. నేను డెంటల్ సర్జన్గా వర్క్ చేస్తున్నాను. కొంతమందికి పళ్ళు నొప్పులు వస్తున్నాయి అని కంప్లైంట్లు ఇస్తుంటారు. మరి నొప్పి వస్తున్న పన్నుని తీయించుకోవడం ఒక్కటేనా మార్గం, ఏదైనా సరిచేయొచ్చా? యాక్చువల్గా పన్ను నొప్పి వస్తే ఆ పన్ను ఏ కండిషన్లో ఉందని మనం చిన్నపాటి ఎక్స్రే తీసుకుంటాము. ఆ ఎక్స్రేలో కనుక ఇన్ఫెక్షన్ అంటే పంటికి మూడు పొరలు ఉంటాయండి, enamel, pulp, enamel, dentin, pulp. Enamel ఇది పైన పొరని ఎనామిల్ అంటారు, లోపల డెంటిన్ ఉంటుంది. పల్ప్ వచ్చేసరికి ఇదండి, అంటే రక్తనాళాలు. ఈ పన్ను పుచ్చడం అనేది పన్ను పై భాగాన్ని ఇలా పై వరకే ఉండకుండా ఇలా బ్లాక్గా ఉండి ఇలా రక్తనాళాలకు మాత్రం స్ప్రెడ్ అయితే మాత్రం పన్ను నొప్పి వస్తుంది. సో పన్ను పీకకుండా అంటే తీసివేయకుండా పన్నుని వేరు వైద్యం చేయాలి. అంటే నొప్పి వస్తున్న పన్నుని తీసివేయకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ లేదా వేరు వైద్యం అంటారు, వేరు చికిత్స అంటారు. అది చేయడం మూలంగా మనకు పన్ను తినడానికి అనువుగా ఉంటుంది, పన్ను తీయకుండా సరిచేయవచ్చు. దాన్ని రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అంటారు. అంటే నొప్పి వస్తున్న ఆ ఇన్ఫెక్షన్ మొత్తం తీసేస్తాము, లోపల నుంచి పంటికి సంబంధించిన మెటీరియల్ వేస్తాము, నొప్పి లేకుండా సరిచేస్తామండి. దీనిని అంటే లోపల వేరు నుంచి పైన భాగం వరకు మొత్తం క్లీన్ చేసే ప్రొసీజర్నే వేరు వైద్యం అని అంటారు.